హాయ్ అండి, వన్ మోర్ mini vlog. ఇది నిన్నటి వీడియో. ఉదయాన్నే లేచి ఫస్ట్ ఇంట్లో పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకొని శివయ్య దగ్గర pooja అయితే చేసుకున్నాను. ఈరోజు kartikamasam లో ఆఖరి సోమవారం కదా, అందుకు ఉపవాసం అయితే ఉంటున్నాను. ఇంకా ఇంట్లో pooja అది చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర అది pooja చేసుకొని మా వారి కోసం పెసరపప్పు టమాటా వేసి ఉల్లిపాయ లేకుండా వర్ణకుప్మా అయితే చేశాను. ఆయనకి టిఫిన్ పెట్టేసి ఆ తర్వాత నేనైతే సాయికోట అయితే రాసుకున్నాను కొంతసేపు. ఆ తర్వాత 11:30 అలాగా ఆయనకు ఒక్కరికే కదా వేడివేడిగా చేద్దామని వంట లేట్గా అయితే స్టార్ట్ చేశాను. వంకాయ ఫ్రై చేసి చింతకాయ కొబ్బరికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది పచ్చి పచ్చడి కింద చేస్తున్నాను. చింతకాయల్లోని గింజలు తీసేసి పచ్చిమిర్చి జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుని కొబ్బరి వేసుకుని ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. చింతకాయల కాలంలో చింతకాయలు వేసి చేసుకోవచ్చు, మామిడికాయల కాలంలో మామిడికాయ ముక్కలు వేసి చేసుకోవచ్చు, మామిడికాయ చింతకాయలు లేనప్పుడు చింతపండు వేసి కూడా చేసుకోవచ్చు. ఇంకా తర్వాత రైస్ కూడా వాష్ చేసి వంకాయ ఫ్రై అయితే చేస్తాను. సింపుల్గా పోపు పెట్టేసి వంకాయ ముక్కలు వేసేసి ఉప్పు కారం పసుపు కొంచెం ధనియాల పొడి అయితే వేసేసాను. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ ఆయనకి లంచ్ అది పెట్టేసిన తర్వాత ఈవినింగ్ పనులు తొందరగా అయితే స్టార్ట్ చేసుకున్నాను. నైట్కి మళ్ళీ కుక్కకి అత్తేసరన్నం వేసి అన్నం అది పెట్టి ఇంట్లో pooja అది చేసుకొని ఆ తర్వాత నేనైతే ఉపవాసం ఇప్పాలి, అందుకని తొందరగా పనులు అవి కంప్లీట్ చేసుకుని శివయ్య అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ pooja అది చేసుకుని తులసికోట దగ్గర అది కూడా దీపారాధన అయితే చేసుకున్నాను.
కార్తీక సోమవారం ఉపవాసం ఉండడం చాలా మంచిది. చాలామంది 4 వారాలు కూడా ఉంటారు. నాకు 4 వారాలు ఉండడానికి వీలు కుదరలేదు, కానీ ఆఖరి వారం అయితే ఉంటున్నాను. ప్రతి సంవత్సరం ఒక్క వారం మాత్రమే ఉంటాను. ఈ సంవత్సరం కూడా అలానే ఉన్నాను. ఇంకా ఇంట్లో pooja అది తులసికోట దగ్గర pooja అది అయిపోయిన తర్వాత నక్షత్ర దీపం పెట్టుకుని నక్షత్రానికి దండం పెట్టుకుని.
కుక్కని కాలభైరవేశ్వర స్వామి స్వరూపం అంటారు. అందుకని కుక్కకి అత్తేసరంలో పెరుగు కలిపి బెల్లం ముక్క వేసి నైవేద్యంగా పెట్టి కుక్క మొత్తం తినేసిన తర్వాత ఆ అరిటాకు తీసి మనం పక్కన పెట్టేసి రావాలి. అలానే ఉంచేస్తే ఎవరైనా వచ్చి కాలుతో అది తొక్కినా అంత మంచిది కాదు. అందుకు ఆ అరిటాకు మొత్తం తినేసిన తర్వాత తీసేసి ఇంటికి వచ్చేసి ఆయన వచ్చిన తర్వాత ఆయనతో అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకుని ఆయన కోసం కమ్మగా రొట్టె అయితే వేసాను. అప్పటికప్పుడే రుబ్బిన పిండి ఇడ్లీ కంటే రొట్టె బాగుంటుందని చెప్పేసి మా వారికి కూడా టిఫిన్ పెట్టేసి నేను కూడా అరిటాకులో అత్తేసినాను. కొంచెం నెయ్యి కొబ్బరికాయ పచ్చడి వేసేసుకుని తినేస్తున్నాను. నా ఆఖరి సోమవారాన్ని ఇలా జరుపుకున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for.